Dsc పరీక్షలు ఒకరోజు కష్టంగాను మరొక రోజు సులభంగాను, అదేవిధంగా ఎన్సిటి రూల్స్కు విరుద్ధంగా ఉందని కొంతమంది వ్యక్తులు మంత్రివర్యులకు వినతి పత్రం అందజేశారు. పూర్తి వివరాన్ని తెలుసుకుందాం. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక ఛానల్ యొక్క లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఛానల్లో పదవ తరగతి mark list, intermediate mark list ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మీ ఆధార్ కార్డు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆధార్లో అడ్రస్ ఏ విధంగా మార్చాలి, ఓటర్ కార్డు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అడ్రస్ ఏ విధంగా మార్చాలి, అదేవిధంగా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ లేకుండా ఆధార్ కార్డుని ఏ విధంగా పొందాలి, రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని వీడియోస్ అని చేయడం జరిగింది. ఈ ఛానల్లో వీడియోస్ అన్నీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిఎస్సికి సంబంధించి వచ్చిన వార్తల గురించి తెలుసుకుందాం. డిఎస్సి ఎగ్జామ్ అనేది వివిధ రకాల సెషన్లో నిర్వహించారు. ఒక సెషన్లో ఈజీగాను మరొక సెషన్లో కష్టంగా వచ్చిందని మంత్రివర్యులకు వినతి పత్రం అందజేస్తున్నారు. వాటి గురించి ఇప్పుడు పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. చూడండి, డిఎస్సి విద్యార్థులను ఆదుకుంటాం అనే మెయిన్ టైటిల్తో న్యూస్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం జరిగిన డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి పరీక్షలు ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగులకు తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని Andhra Pradesh students power federation A P S F Kurnool జిల్లా అధ్యక్షులు ముద్దం నాగనవీన్ ఆధ్వర్యంలో వారి బృందం ఆదివారం వైద్య ఆరోగ్య మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫారూక్ కలిసి వారికి సమస్య వివరించి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముద్దం నాగనవీన్ మాట్లాడుతూ పరీక్షలు ఒక సెషన్ పేపర్ సులభంగాను మరొక సెషన్ పేపర్ కష్టంగా ఉండటం వలన నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని, దీనివల్ల సమన్యాయం లోపిస్తుంది. దీనిపై వెంటనే విచారణ జరిపించి త్రిబుల్ ఈ ఏబిపిఎస్ నిర్వహించినటువంటి నార్మల్ ఏజెన్సీ తీసుకోవాలని వినతి పత్రంలో కోరారు. అనంతరం మంత్రి ఫారూక్ మాట్లాడుతూ ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి ఎవరికీ అన్యాయం జరగకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నరేష్, సంజీవ, అనిల్, రమణ, భాష, రేణు కుమార్ పాల్గొన్నారు. ఫ్రెండ్స్, మీకు వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch this video.